కంటికి కనిపించని పోరాటాన్ని మనం చేస్తున్నాం. కీర్తనకారుడు అంటున్నాడు 144:1 వచనంలో, అయ్యా నా చేతులకు యుద్ధము, నా వేలకు పోరాటం నేర్పించమంటున్నాడు. ప్రియులరా, మనం పోరాడాలి, ఈ పోరాటం నాకు నేర్పించమంటున్నాడు. హోషేయ గ్రంథం 12వ అధ్యాయము 3-4 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ యాకోబు ప్రార్థిస్తున్నాడు. వాక్యం ఇట్లా తెలియజేస్తా ఉంది, ఆయన దేవుడితో పోరాడాడు, దేవదూతతో పోరాడి కన్నీటితో ప్రార్థన చేసి జయం పొందెను అని వచనం మనం చదువుతున్నాం. యుద్ధం, ప్రార్థన అంటే ఒక యుద్ధంలాగా ఈ వచనంలో మనం చూస్తున్నాం. మనం ప్రార్థిస్తూ ఉంటున్నప్పుడు మనం యుద్ధం చేస్తున్నాం. ఒక యుద్ధానికి మనిషి వెళ్తున్నప్పుడు ఎలాగైతే ఆయుధాలు కావాలో, ఆయుధాలు లేకుండా ఎవరైనా యుద్ధానికి వెళ్తారా అండి? ఎలా వెళ్ళరో అలాగే ఒక మనిషి ప్రార్థన చేస్తుంటున్నప్పుడు ఆ ప్రార్థనలో మనకు ఆయుధాలు కావాలి. అప్పుడే మనము జయం పొందుకుంటాం. ఎలాగైతే యాకోబు దేవుడితో పోరాడి, దూతతో పోరాడి జయం పొందుకున్నాడో, ప్రతిసారి మనం మోకరించినప్పుడు, ప్రార్థన చేస్తుంటున్నప్పుడు అది ఒక ఆత్మీయ పోరాటమని, అనారోగ్యం మీద పోరాటమని, పరిస్థితుల మీద పోరాటమని, పాపం మీద పోరాటమని మనం తెలుసుకోవాలి. ప్రార్థన అంటే చాలా మంది చాలా సింపుల్గా తీసుకుంటారండి. అది నోటుతో మనం మాట్లాడుతున్న మాటలుగా వాళ్ళు అనుకుంటారు. కాదు ప్రియులారా, ఎప్పుడెప్పుడైతే నువ్వు మోకరిస్తున్నావో, మోకరిస్తుంటే ఏమిటి అంటే నువ్వు యుద్ధం చేయడానికి మోకరిస్తున్నావు. ఒక సైనికుడి వలె నువ్వు జయం పొందుకోవాలి.